ఎందుకు నాగిని డ్యాన్స్ చేస్తున్నావా? నాగిని డ్యాన్స్, నాగిని ఏమన్నా దెయ్యం పట్టిందా? ఆ? ఆడుకోవడం ఎక్కువైపోయింది బాగా. ఉమ్? పోజులు ఎక్కువైపోతున్నాయి. ఉమ్. వాకింగ్కి వెళ్ళి ఒళ్ళంతా మట్టి చేసుకుని వస్తున్నావు.
కావాలి.
ఏం కావాలి నీకు? ఏం కావాలి చెప్పు, ఏం కావాలి? ఉమ్? అయ్యో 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 అయ్యో, ఏం కావాలి? ఆ, ఆటలు. కోపం కోపం ఎక్కువైంది. స్నానం చేస్తావా? స్నానం చేస్తావా? పద స్నానం చేద్దు కానీ పద పదమ్మా. ఏ చెయ్యవా? ఆ, ఎందుకు చెయ్యవు? స్నానం చేయాలి, మురికి పూసుకొస్తే ఎలాగా కదా కదా. స్నానం చేయాలి.